బేతాళ కథ సంజీవుడి చమక్కారం పట్టు వదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు అప్పుడు శవంలోని బేతాళుడు రాజా ఇంత అర్ధరాత్రి వేళ భీతి గొలిపే ఈ శ్మశానంలో నువ్వు పట్టిన ఏదైనా దీక్ష ప్రతిజ్ఞ నిలబెట్టుకునేందుకు ఇలా శ్రమపడుతున్నావేమో నాకు తెలియదు కానీ కొన్ని పరిస్థితులలో అలాంటి వాటిని నిలబెట్టుకోవటం అసాధ్యమవుతుంది సంజీవుడనే కవి డబ్బు కోసం అతి సామాన్యుల మీద చమత్కారంగా గొప్పవాడంటూ కవిత్వం చెప్పి డబ్బు సంపాదించుకునేవాడు అయితే నిజమైన గొప్పవారి గురించి మాత్రం కవిత్వం రాసే అర్హత తనకు లేదని రాయనని దీక్ష పట్టిన వాడిలా మాట్లాడేవాడు కానీ పరిస్థితుల ప్రభావం వల్ల అందరూ గొప్పవాడనుకునే ఒక రాజు మీద అతడు కావ్యం రాసి డబ్బు సంపాదించుకున్నాడు నేను అతని కథ చెబుతాను శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు ఒకనొకప్పుడు దేశాన్ని రవిచంద్రుడనే రాజు పాలించేవాడు ఆయన ఎక్కడకు వెళ్ళినా రాజునన్న అహంభావం లేకుండా సామాన్యులలో సామాన్యుడిగా కలిసిపోయేవాడు ఆయనకు తనను ఎవరెంత మాటన్నా కోపం వచ్చేది కాదు భూలోకంలో అంతటి శాంత స్వభావుడు లేడని పేరు దేశంలోనే సంజీవుడనే కవి ఉన్నాడు చమత్కారానికి అతను పెట్టింది పేరు ఎంత గొప్పవారినైనా అతడు తన చమత్కార కవిత్వంతో నవ్వుల పాలు చేసేవాడు అతడి కవిత్వం వినాలని చాలామంది కుతూహలపడేవారు ఒకసారి రాజస్థాన కవి అయిన శ్వేతకేతుడు అనుకోకుండా సంజీవుడుండే గ్రామానికి వెళ్ళాడు అక్కడ ఆయనకు కులదీపుడనే భాగ్యవంతుడు ఆతిథ్యం ఇచ్చాడు మాటల సందర్భంలో కులదీపుడు సంజీవుడి కవిత్వాన్ని తెగ మెచ్చుకున్నాడు శ్వేతకేతుడు సంజీవుడి ఇంటికి వెళ్ళి తనను తాను పరిచయం చేసుకుని కవిత్వం వినిపించమని కోరాడు సంజీవుడు నవ్వి కులదీపుడి మాటలు విని మీరు మోసపోకండి ఆయనకు ఆగర్భశత్రువైన మణికంఠుడి మీద నేను చమత్కారంగా కొన్ని పద్యాలు చెప్పాను అవి చదివి అందరూ మణికంఠుణ్ణి వేళాకోళం చేస్తూ ఉంటారు అందువల్ల కులదీపుడికి నేనంటే అభిమానం ఏర్పడింది ఆయన మీద నాలుగు పద్యాలు చెప్పేదాకే ఉంటుందా అభిమానం అన్నాడు దీనికి శ్వేతకేతుడు కూడా నవ్వి మీకు కులదీపుడంటే అభిమానమే ఆయన మీద మీరు చెప్పిన పద్యాలు చదివాను ఎంతో చక్కగా పొగిడారు అన్నాడు ఆ పద్యాలు చదివి కులదీపుడు గొప్పవాడనుకోకూడదు నాకు నాలుగు డబ్బులు అవసరమయ్యాయి ఒత్తిని ఎవరు సాయం చేస్తారు అలాంటప్పుడు ఇలా పద్యాలు రాసి డబ్బు సంపాదించుకుంటాను డబ్బిచ్చి తన మీద పద్యాలు రాయించుకునేవాడు గొప్పవాడు కాదు అన్నాడు సంజీవుడు కానీ మీరు కొలదీపుడు మీద చెప్పిన పద్యాలు అద్భుతం అనన్యసామాన్యం ఇలాంటి పద్యాలు మీరు మన రాజైన రవిచంద్రుడి మీద చెప్పగలిగితే తరతరాలకు తరగని ఆస్తి సంపాదించుకోవచ్చు అన్నాడు శ్వేతకేతుడు అందుకు సంజీవుడు అయిష్టంగా అయ్యా డబ్బు కోసం అడ్డమైన వాళ్లను పొగిడే నేను రవిచంద్రుడి వంటి గొప్ప రాజు మీద పద్యాలు చెప్పటం ఆయనకు అవమానం నన్నెలాగే ఉండనివ్వండి అన్నాడు శ్వేతకేతుడు అప్పటికింకేమీ మాట్లాడక రాజధానికి వెళ్ళిన తర్వాత రాజు రవిచంద్రుడికి సంజీవుడి గురించి చెప్పి ప్రభు ఎంతకాలం నేను చాలా గొప్ప కవినన్న అహంభావం ఉంటే అది సంజీవుణ్ణి చూసిన తర్వాత పోయింది డబ్బు కోసం అనర్హులను పొగుడుతున్నప్పటికీ అతడికి డబ్బు ఆశ లేదు ఎందుకంటే తన చమత్కారంతో ఎందరో భాగ్యవంతుల మనస్సు నొప్పించాడు డబ్బు ఆశ ఉన్నవాడు అలాంటి పని చేయలేడు అంటూ సంజీవుడి చమత్కారం గురించిన కొన్ని అద్భుతమైన విశేషాలు చెప్పాడు రవిచంద్రుడు చమత్కార ప్రియుడు ఆయన వెంటనే సంజీవుడికి కబురు పెట్టి తన వద్దకు రప్పించుకుని కొంతకాలం నా ఆస్థానంలో ఉండి నా కోరిక తీర్చు నీకు నచ్చితే నా ఆస్థాన కవిగా ఉండవచ్చు లేదా నీ గ్రామానికి తిరిగి వెళ్ళి జీవితాంతం భుక్తికి లోటు లేకుండా జీవించవచ్చు అని చెప్పాడు సంజీవుడు క్షణం ఆలోచించి ప్రభు మీరెవరిపై కోరితే వారిపై కవిత్వం చెప్పగలను కానీ ముందుగా మీకు వినిపించి అటుపైనే సభలో వినిపించగలను అన్నాడు అలా వద్దు సభలో అందరితో పాటు మొదటిసారి వినటంలోనే నాకు ఆనందం అన్నాడు రవిచంద్రుడు ఎందుకు సంజీవుడు అంగీకరించకపోగా చివరకు రాజు సరేనన్నాడు అప్పుడు సంజీవుడు రాజుతో ఇలా అన్నాడు ప్రభు నేను మీ వంటవాడికి వంటవాడిని చూశాను నాకెంతో ఆశ్చర్యం కలిగింది వంటవాడి వంటలు రుచి ఎక్కువగా ఉండటం వల్ల రాజు వంటవాడికి మిగల్చకుండా వండినదంతా తినేస్తున్నాడా అనిపించింది విషయం ఏమిటని అతన్ని అడిగాను దానికి అతనిలాగన్నాడు రాజకార్యాల్లో నిమగ్నుడై ఉండే రాజుకు తిండి దృష్టి ఉండదు రుచి పట్టింపు ఉండదు ఆ కారణం వల్ల వంటవాడు ఎలా వండినా ఆయన తినేస్తాడు అందుకని వంటవాడు తాను రుచిగా తినాలని వేరే వంటవాడిని పెట్టుకున్నాడు ఇది వింటూనే రాజు పడి పడి నవ్వి సంజీవుణ్ణి మెచ్చుకున్నాడు తర్వాత సభలో కూడా సంజీవుడి చమత్కారాన్ని అందరూ మెచ్చుకున్నారు ఈ విధంగా సంజీవుడు సభ జరిగినప్పుడల్లా ఒకరిపై చమత్కరిస్తూ ఉండేవాడు అతడి చమత్కారాలు వినటం కోసం సభకు వచ్చేవారి సంఖ్య పెరిగింది రవిచంద్రుడికి నలుగురు మంత్రులున్నారు వాళ్ళు రాజుకు చాలా నమ్మకస్తులు ముఖ్య విషయాల్లో వారిని సంప్రదించకుండా ఆయన ఏ పని చెయ్యడు ఆ నలుగురిలోనూ ముఖ్యుడు వీరవరుడు ఆయన తలుచుకుంటే రాజును దేనికైనా ఒప్పించగలడని అంతా చెప్పుకుంటారు సంజీవుడు రోజున వేరవరుడి మీద చమత్కార కథ అల్లాడు ఆ కథ ప్రకారం ఒకసారి రాజుకు ఏమాత్రం ఇష్టం లేని పనికి వేరవరుడు ఆయనను ఒప్పించాడు అందువల్ల తర్వాత రాజుకు చెప్పలేనంత మేలు జరిగింది రాజు ఎంతో సంతోషించి ఆయనకు రత్నకంకణాన్ని బహూకరిస్తే వీరవరుడు అది తనకు వద్దని అంతకంటే చిన్నదైన కంకణాన్నిమ్మని కోరాడు ఎవరైనా ఇంకా పెద్దది కావాలంటారు నువ్వు చిన్నదడుగుతున్నావేమిటని రాజు ఆశ్చర్యపడ్డాడు పెద్దదైతే తన భార్య చేతికి బదులవుతుందన్నాడు మంత్రి నీ భార్యకు నువ్వు వేరే రత్న కంకణం చేయించలేవా నీకు నేను కానుకగా ఇస్తున్నది చిన్నది చేయించమనటం బుద్ధిహీనత కాదా అన్నాడు రాజు ప్రభు తమ దయ ఉన్నంతకాలం నా భార్యకు ఎన్ని రత్న కంకణాలైనా చేయించగలను కానీ తమరిస్తున్న ఈ కానుక నాకు కాదు ఆమెకే ఆమె ఒప్పుకుని ఉండకపోతే నేను తమకు ఆ సలహా ఇవ్వగలిగేవాణ్ణి కాదు అన్నాడు వేరవరుడు వినయంగా వీరవరుడు భార్య మాట జవదాటడని అంతా చెప్పుకుంటారు అందువల్ల సంజీవుడు చెప్పింది విని రాజు పొట్ట చెక్కలయ్యేలా నవ్వుకున్నాడు రవిచంద్రుడి రెండో మంత్రి సుబుద్ధి ఆధీనంలో సైన్యం సైన్యాధిపతి ఉంటారు వాళ్ళు ఆయన చెప్పినట్లు మసులుకోవాలి అయితే సుబుద్ధి సన్నగా బక్కపలచగా ఉంటాడు అందుకని సంజీవుడు సుబుద్ధి గురించి చమత్కరిస్తూ రాజుగారెంత మంచివారు బలహీనులను ఎలా రక్షించాలో ఆయనకు తెలుసు సుబుద్ధి రక్షణకు ఆయన మంచి ఏర్పాటే చేశారు అన్నాడు రాజు దీనిని గొప్పగా మెచ్చుకున్నాడు మూడో మంత్రి శిశుపాలుడు మనస్కుడు జాలి కలిగించే చిన్న దృశ్యం చూస్తే చాలు ఆయనకు కళ్ల నీళ్లు తిరుగుతాయి శిశుపాలుడికి పిల్లలు లేరు పిల్లల కోసం ఆయన ఎన్నో పూజలు వ్రతాలు చేస్తున్నాడు సంజీవుడు శిశుపాలుడి గురించి చమత్కరిస్తూ ఒకసారి నేను శిశుపాలుడింటికి వెళితే ఆయన గొక్క పట్టి ఏడుస్తున్నాడు నన్ను చూసి ఆయన భార్య మీరేమి కంగారు పడవద్దు పిల్లలు లేని లోటు నాకు ఆయన రకరకాలుగా తీరుస్తూ ఉంటారు ఇది ఒక పద్ధతి అన్నది అని చెప్పాడు రాజు రవిచంద్రుడు ఇది విని చాలాసేపు ఆగకుండా నవ్వి సంజీవా గుక్కపట్టి ఏడుస్తున్న శిశుపాలు సముదాయించే భార్యను తలుచుకుంటేనే నాకు నవ్వు ఆగటం లేదు ఇలాంటి ఊహలు నీకెలా వస్తాయి అని అడిగాడు సభలో కూడా ఈ చమత్కారం అందరి మన్ననలు పొందింది నాలుగో మంత్రి నవనీతుడు వయసులో బాగా చిన్నవాడు రాజుకు అతడి అవసరం లేదని కేవలం అభిమానం కొద్దీ మంత్రిని చేశాడని అందరూ చెప్పుకుంటారు నవనీతుడు చిన్న రాజోద్యోగిగా ఉన్నప్పుడు ఒకసారి వన విహారంలో ఏమరుపాటున ఉన్న రాజును నాగుపాము వేయబోతూ ఉండగా నవనీతుడు దాన్ని పక్కకు తోశాడు అప్పుడు నాగుపాము నవనీతుణ్ణి కాటేసింది రాజవైద్యులు అతన్ని కాపాడారు రాజు నవనీతుణ్ణి ఏమైనా కోరుకోమంటే మంత్రి పదవి కావాలన్నాడు అప్పటికే సమర్థులైన మంత్రులు ముగ్గురున్నారు అయినప్పటికీ రాజు ప్రాణదాతను మన్నించాడు ఇది దృష్టిలో ఉంచుకుని సంజీవుడు నవనీతుడిని గురించి ఒక చమత్కారం చెప్పాడు అదేమిటంటే అతడు ఒకసారి ఎవరితోనో వైకుంఠపాళి ఆడుతూ పాము తోక దగ్గరికి రాగానే దాన్ని అలాగే పైకి తీసుకుని వెళ్ళి తన వద్ద పెట్టుకున్నాడు అప్పుడు అతని ప్రత్యర్థి నాయనా అది నిచ్చెన కాదు పాము అన్నాడు నాకు పాములే నిచ్చెనలు అన్నాడు నవనీతుడు ఇది వింటూనే రాజు ముఖం ఎర్రగా అయింది ఆయన అసంతృప్తిగా ముఖం పెట్టి ఎంతకాలం నీవి ఎంతో ఉన్నత ఆదర్శాలని అనుకున్నాను నీ చమత్కారం గొప్పదనుకున్నాను కానీ నువ్వు గిట్టని వారిని అవమానపరచటం కోసం ఎంతటి నీచ స్థాయికైనా దిగజారుతావని ఇప్పుడే అర్థమయ్యింది నవనీతుడిలో ఎటువంటి సామర్థ్యము లేదని ఆశ్రయం వల్లనే పైకి వచ్చాడని నువ్వు భావిస్తే అది నిజం కాదు అతడి సలహాల వల్ల మంత్రాంగం వల్ల నేను ఎన్నోసార్లు ప్రయోజనం పొందాను కావాలంటే కొన్ని ఉదాహరణలు కూడా ఇవ్వగలను అన్నాడు సంజీవుడు రాజులా అనటం విని ఆశ్చర్యపడ్డాడు అతడు నెమ్మది మీద తనను తాను తమాయించుకుని ప్రభు నేనిది సభలో చెప్పవచ్చునా అని అడిగాడు రవిచంద్రుడు ఏవగింపుగా అలాంటి అల్పబుద్ధిని సభలో ప్రదర్శించటానికి అనుమతిస్తే నీకు చెడ్డ పేరు వస్తుంది నవనీతుడు నొచ్చుకుంటాడు కానీ ఏ కారణం వల్లనో నవనీతుడి విషయంలో నీ బుద్ధి వక్రించింది అతన్ని గురించి మరొక విశేషంతో ఇంకేదైనా చమత్కారం చెప్పు అన్నాడు సంజీవుడు వినయంగా ప్రభూ ఒకసారి అల్పబుద్ధి ప్రకటించాక నేనిక తమ ముందు చమత్కారాలు చెప్పలేను తమరు అనుమతిస్తే తమపై ఒక కావ్యం రాసి అటుపైన స్వగ్రామానికి తిరిగి వెళ్ళిపోవాలని ఉంది అన్నాడు రాజు ఎంత చెప్పినా సంజీవుడు వినలేదు కథను రవిచంద్ర విలాసమనే కావ్యం రాసి రాజు ఇచ్చిన అంతులేని కానుకలతో తన గ్రామానికి తిరుగు ప్రయాణమయ్యాడు బేతాళుడి కథ చెప్పి రాజా సంజీవుడు రాజు మెచ్చినంతకాలం ఇతరులను తన చమత్కారంతో అంతో ఇంతో చికాకు పెట్టాడు అయితే రాజు ఒక్కసారి అతన్ని అల్పబుద్ధి అనగానే చమత్కారాన్నే విడిచిపెట్టాడు మొదట్లో రాజాస్థాన కవి శ్వేతకేతుడు మీద కావ్యం రాయమంటే రాయనన్నాడు తర్వాత తనకు తానై కావ్యం రాశాడు ఇందుకు కారణం రాజుకు తన మీద కోపం వచ్చిందన్న భయమా లేక డబ్బు గల ఆశ ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు దానికి విక్రమార్కుడు సంజీవుడికి తనకు తోచిన విధంగా చమత్కారాలు చెప్పటం అలవాటు రాజు అతన్ని ఆస్థానానికి ఆహ్వానించి సభలో చమత్కారాలు చెప్పమన్నప్పుడు ఆయన ఇచ్చిన స్వాతంత్రాన్ని దురుపయోగం చేసుకోకూడదనే ముందుగా తాను చెప్పబోయే చమత్కారాన్ని రాజుకు వినిపిస్తూ వచ్చాడు అయితే రాజుకు నవనీతుడిపై ప్రాణదాత అన్న అభిమానం కొద్దీ సంజీవుడు అతడిపై చెప్పిన చమత్కారాన్ని మెచ్చకపోగా సంజీవుణ్ణి అల్పబుద్ధి అంటూ నిందించాడు రాజ్యంలో అందరూ అనుకుంటున్నట్టే సంజీవుడు కూడా రాజు నిష్పక్షపాతి అని సహనశీలుడని భావిస్తూ వచ్చాడు అలా కాక ఆయనలో కూడా కొన్నైనా అతి సామాన్యమైన లక్షణాలు ఉన్నాయని బయటపడగానే ఆయనపై కవిత్వం చెప్పి ఇంత డబ్బు చేసుకునేందుకు సంజీవుడు కవిగా తన అర్హత గురించి ఆలోచించలేదు స్వతంత్రం లేని చోట చమత్కారాలు ఎలాగూ చెప్పలేడు కాబట్టి సంజీవుడు రాజుపై కావ్యం రాసి ఆయన ఇచ్చిన ధనం తీసుకుని స్వగ్రామం వెళ్ళిపోయాడు ఈ అన్ని కారణాల వల్ల సంజీవుడికి రాజంటే భయమని గాని డబ్బంటే ఆశ అని గాని అనుకోవటానికి ఏమాత్రం ఆస్కారం లేదు అన్నాడు రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు కథ కంచికి మనమింటికి